వంగవీటి రాధ ఒక రకంగా ఒకప్పుడు కాపుల ఆరాధ్య దైవం వంగవీటి రంగ, ఆయన కుమారుడు వంగవీటి రాధ. అయితే ఆయనకి ఒక రకంగా ఆయన పార్టీలు మారుతూ ఉంటారు, ఎప్పుడో ఒక పార్టీలో ఉండరు. ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. మొన్న మధ్యన వైసీపీలో చేరిపోతారని భారీ ప్రచారం అయితే జరిగింది. ఎందుకంటే ఆయనకి కొడాలి నాని, వల్లభనేని వంశీ అనుచరులుగా ఉంటారు, ఇద్దరు మంచి స్నేహితులు అనేది. ఇప్పుడు ఎప్పుడైతే వైసీపీ ఓటమి పాలైంది, ఇప్పుడు ఆ దిశగా వెళ్ళట్లేదు. అలాగే ఎన్నికల ముందు కూడా కాపు ఓటింగ్ కోసం Chandrababu నాయుడు గారు ఆయనకు ఒక హామీ కూడా ఇచ్చారు. నేను చూసుకుంటాను, నీకు మంచి పదవి ఇస్తాననేది, ఎమ్మెల్సీ పదవి ఇస్తానని హామీ ఇచ్చారనేది. కాకపోతే ఆ పదవి అయితే దక్కలేదు. ఆ మధ్యకాలంలో ఏదో రాజ్యసభ ఇస్తారు పంపిస్తారనే చర్చ జరిగింది. అటు ఎమ్మెల్సీ పదవి రాకపోగా, రాజ్యసభ రాకపోగా ప్రస్తుతం ఆయనకి ఏ పదవి అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఆయనకి మినిమం ఎమ్మెల్సీయే ఇవ్వాలి, ఎందుకంటే ఎమ్మెల్యే స్థాయి అభ్యర్థి కాబట్టి ఆయన ఇవ్వాలి. ఎమ్మెల్సీగా ఇచ్చి మంత్రిగా తీసుకుంటారనే ప్రచారం కూడా జరిగింది. అలా ఉండుంటే ఖచ్చితంగా కాపు ఓటు బ్యాంక్ తమ వైపుకు తిప్పుకునే సక్సెస్ అవుతారు, అవకాశం కూడా ఉంటుంది అనేది. అయితే ఇప్పుడు అదేం జరగలేదు. కాకపోతే ఇప్పుడు ఒక నామినేటెడ్ పదవి ఇవ్వడానికి అయితే రెడీ అవుతున్నారని ప్రచారం జరుగుతుంది. ఆ నామినేటెడ్ పదవి అయితే సిద్ధం చేశారు వంగవీటి రాధా కోసం అనేది. మరి ఆయన తీసుకుంటారా లేదా అనేది ఇక్కడ కీలకమైన చర్చ. అయితే ప్రస్తుతం కాపు కార్పొరేషన్ పదవిని కొత్తపల్లి సుబ్బారాయుడికి అయితే ఇచ్చారు. ప్రస్తుతం వాస్తవానికి 2 ఏళ్ల తర్వాత ఆయన కూడా రెన్యువల్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆయన్ను ముందుగానే ఆ పదవి నుంచి తప్పించి వేరే పదవి ఇవ్వాలి అనేది, ఆ పదవి మాత్రం వంగవీటి రాధాకి ఇవ్వాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారట. మరి ఇది అంటే ఒక రకంగా కాపు కార్పొరేషన్ చైర్మన్ అది నామినేటెడ్ పదవే, కాకపోతే రాధాకి ఇచ్చే స్థాయి పదవా కాదా అనేది ఇక్కడ ఆలోచిస్తున్నారు. ఆయన తీసుకోవడానికి సిద్ధమైతే ఇవ్వడానికి పార్టీ రెడీగా ఉంది అనేది ఒక ప్రచారం. మరి ఇది ఎంతవరకు వాస్తవం చూడాలి. ఆయన తీసుకుంటారా లేదా ఒకవేళ నిజంగా ఇస్తే.